యూత్, తెలుగు యువతీ యువకులకు చూసారా, శివ ఎస్కోట మండలం వెంకట రమణపేట గ్రామం మార్చి 16వ తారీఖుని హెల్మెట్ లేకుండా పాపం డ్రైవ్ చేశాడు. కింగ్ జార్జ్ హాస్పిటల్ వైజాగ్ లో చనిపోయాడు. ఎంత బాధ! 1,00,000 కోట్లు ఇచ్చినా శివ మళ్ళా బ్రతుకుతాడా? చూసారా శివకి ఎంత మంది అభిమానులు, వీళ్ళెంత బాధపడుతున్నారు. అందుకే నేను ముఖ్యమంత్రులకి సలహా ఇచ్చాను, అర్జెంటుగా ఎక్కడ వెహికల్ హెల్మెట్ లేకుండా కుర్రాళ్ళు డ్రైవ్ చేస్తారో, సీట్ బెల్ట్ లేకుండా కార్లు డ్రైవ్ చేస్తారో వాళ్ళకి హెల్మెట్ లేని వాళ్ళకి అక్కడే ఆపి ఫైన్ వేయడం కాదు, 1500, 500 రూపాయల హెల్మెట్ మీరు డొనేట్ చేయండి గవర్నమెంట్ తరపుని. సమస్యలు పరిష్కరించండి. శివస్తాడా? శివరాడు. శివ ఆత్మకు శాంతి కలగాలని, శివ కుటుంబానికి దీవెనలు రావాలని, శివ ప్రియులందరికీ చూసారా, అలాగే ఈ శివ చూసారా ఒక యాక్టర్ లాగా ఉన్నాడు. ఎంత అందగాడు, హెల్మెట్ పెట్టుకోకుండా చనిపోయాడు. చేతులు జోడించి అడుగుతున్నాను పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు మనవలు ఉన్నారు, దయచేసి హెల్మెట్ కొనుక్కోండి. ముఖ్యమంత్రులారా హెల్మెట్లు డొనేట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ లేదా ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. అందరికీ నేను హెల్మెట్లు ఇస్తాను. విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ ఎందుకు చేస్తున్నానంటే చట్టాలు ఉన్నాయి నెరవేర్చాలి, లేనివి పెట్టాలి, యూత్ని కాపాడాలి. Thank you.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం DTV news ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.
DTV అనగా మీరందరూ కూడా ఏదో డివోషనల్లోనే ఏదో అనుకుంటుంటారు. కాదు, మేము దేవా అనే పదాన్ని ఉపయోగించడం. దేవుడి కోసమే పుట్టబడినటువంటిది, దేవధర్మం కోసం పుట్టబడినటువంటిది ఈ డి ఛానల్ అనేటువంటి దృశ్యశ్రవణ పీఠిక. యాజమాన్యానికి, దీంట్లో ఉండే కర్మచారులకు అందరికీ మా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి శుభ మంగళాశాసనములు. స్వస్తి.
డిటివి ఒక నూతనమైన ఛానల్, ప్రజల మధ్యలోకి వచ్చే ఛానల్, వాస్తవాలు తెలిపే ఛానల్. మీరు అందరూ కూడా ఇవాళ జరుగుతున్న ప్రతి ఒక్క అంశాన్ని మీరు నిజంగా నిజాలు తెలుసుకోవాలంటే డి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ న్యూస్ అన్నింటిని కూడా, వాస్తవాలన్నింటిని కూడా మీరందరూ చూడగలుగుతారు. ధన్యవాదములు.